హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ఆటో జానీ అండి. మా ఆటో యూనియన్ డ్రైవర్లు అందరూ కలిసి మన తలుపులమ్మలో అయితే వెళ్తున్నామండి. ఒక డ్రైవర్ కూడా మొక్కుబడి చెల్లించుకుని వస్తామండి. ఇప్పుడైతే అలా రన్నింగ్లో గుడి దగ్గరికి చేరుకున్నామండి. ఇప్పుడైతే ఎంట్రన్స్లోకి వచ్చామండి తలుపులమ్మ లోవ. ప్రతి ఒక్క సంవత్సరం కూడా మేమైతే ఏటపోతుని పట్టుకుని వెళ్తామండి మా ఆటో డ్రైవర్లు అందరూ కలిసి. అక్కడే వంట చేసుకొని వంట ఓర్పు అన్నీ చేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుని వస్తామండి. ఇప్పుడైతే గుడిలోకి వెళ్తున్నామండి. ఇప్పుడైతే తల్లి దర్శనం చేసుకుని గుడిలోకి వెళ్ళి బయటకు వచ్చామండి. మా ఫ్రెండ్ అయితే హాయ్ చెప్తా తెలియనట్టుకున్నాడు చూడండి, ఎలా దండం పెడతాడు. అయితే గుడిలో ఉన్నామండి. మేమైతే కొబ్బరి చేపలు సిద్ధకొట్టుకుని తింటున్నామండి. అలాగే ఈ పక్కన కూడా కోతులు తిన్నట్టు తింటున్నారు చూడండి ఫ్రెండ్స్. మా బావ అయితే వంట వంట ఊరు పతనే చేస్తారండి. ఉల్లిపాయలు కొద్ది ఏవైనా సరే అతనే దగ్గరుండి అన్ని స సక్రమంగా చేస్తారండి. మా బావ మరి ఏటు మరి పొయ్యి వెలిగించడం ఎంత గొప్ప సరదా అండి. అలాగనేసి పొయ్యిలు చెయ్యట్టు కాల్చుకోండి. చెయ్యి అయితే బాగా కాలిపోయిందండి. మా ఫ్రెండ్ని అయితే టూ పేస్ట్ తెచ్చరని పంపించామండి, ఇంకా రాలేదు.